ఒక బాబు, ఒక పాప.
మీ పేరండి? మీ ఫస్ట్ ఏం చేస్తుంటారు?
నా పేరు లక్ష్మి, ఉప్పల్ లక్ష్మి. మాది భద్రాచలం.
ఏం చేస్తుంటారు?
టైలరింగ్ చేస్తా నేను.
ఆహా! ఏంటి సినిమాలయి చూస్తున్నారా లేదా మీరు?
హ్మ్. ఇంట్రెస్ట్ ఉండదు.
ఆ! ఎందుకని సినిమాలు చూడరు మీరు?
నా కుటుంబమే ఒక పెద్ద సినిమాలాగుంది నాకు.
అవునా?
ఇద్దరు పిల్లలతో లైఫ్‌ని లీడ్ చేస్తున్నా. హస్బెండ్ చనిపోయిన తర్వాత ఈ రోజు వరకు ఆ ఇద్దరు పిల్లలే నా జీవితం.
ఆ!
ఆ ఇద్దరు పిల్లలు నాకు పెద్ద సినిమా.
అంతేనా?
హ్మ్. పాపని, బాబుని చదివిస్తున్నా.
అంటే ఇప్పటి వరకు ఏ సినిమా చూడలేదు మీరైతే. ఈ మధ్య కాలంలో చూడలేదా? అసలు ఎప్పటి నుంచి చూడటం మానేసారా?
హ్మ్. చూడలే. లేదు చూడను. నేను ఫస్ట్ నుంచి కూడా చూడను సినిమాలు.
మీరు ఆఖరిగా చూసిన సినిమా ఏ హీరో సినిమా చూసారు మీరు?
మహేష్ బాబుది చూసా.
ఆ సినిమా పేరు గుర్తుందా మీకు?
హుహు. ఐడియా లేదు.
ఆ సినిమా పేరు కూడా గుర్తులేదు. ఏంటి ఆ మహేష్ బాబు రోల్ ఏముంటది అందులో? సినిమా పేరు మేమైనా చెప్తాం పోనీ.
వడ్డీలకు నడుపుతాడు.
ఆ! వడ్డీ వ్యాపారమా?
ఆ! అయ్యో!
అవునా?
సినిమా పేరేందది? వడ్డీలకు నడుపుతాడు అంతే.
ఆహా! మరి 'సర్కారు వారి పాట' ఓకే.
'సర్కారు వారి పాట'. ఆ!
రీసె పర్లేదు కొంచెం రీసెంట్.
అది నా కుటుంబంతో కలిసి నా పిల్లలు, నేను, నా అల్లుడు, ముగ్గురు మనవరాళ్ళు, నా కొడుకు మేమందరం కలిసి వెళ్ళాం సినిమాకి.
ఆ! ఆ! హ్మ్. మరి ఎంటర్‌టైన్‌మెంట్ ఎలాగా మీకు? సినిమాలు కాకపోతే సీరియల్సా?
నా మనవరాలుంది.
ఆహా! మరి అవునా?
తనే నాకు పెద్ద ఎంటర్‌టైన్‌మెంటు. హ్మ్. నా కూతురు అత్తగారింటి కాడ ఉంటది.
మరి సీరియల్స్?
నా కొడుకు చదువుకుంటుండు డిగ్రీ ఫైనల్ ఇయరు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
పన్ హ్మ్.
ఆయన ఏలూరులో చదువుతుండు. మా పాపని, మా మనవరాలు నేను సాదుకుంటున్నా పెద్ద పాపని.
హుహు.
హ్మ్. ఆమెతోనే నా లైఫ్ అంతా. ఈ రోజు వరకు కూడా.
ఆవిడ ఎంటర్‌టైన్‌మెంట్ మీకు.
ఇప్పటికుంది. ఆ! ఇక్కడే ఎక్కడో ఉంటది.
ఆహా!
ఆడుకుంటుంది వచ్చింది.
ఆహా!
ఫస్ట్ టైమ్ నేను హైదరాబాద్ రావడం. ఇంతకు ముందు రాలే ఎప్పుడు. భద్రాచలం మాది.
ఆహా! అక్కడే ఉంటారా? ఇక్కడికొచ్చారు.
అక్కడే ఉంటా.
ఆ!
మా ఫ్రెండ్స్ ఉంటే ఇక్కడికొచ్చా.
ఆ!
కొంచెం అది నాలుగు రోజులు ఉండిపోదామని ఉన్నా అంతే.
ఆ! అంటే
ఊ ఎప్పటినుంచో పోయిన సంవత్సరం నుంచి గోల చేస్తా అంటే ఈ సంవత్సరం వచ్చిన.
హ్మ్.
చూద్దామని.
హ్మ్.
పార్క్ పోయొద్దాం రావే అంటే వచ్చా అంతే.
అంటే మరి పాలిటిక్స్ అయ్యి కూడా పట్టించుకుంటారా? అయి కూడా పట్టించుకోరా?
హ్మ్. పట్టించుకోను.
ఏమి పట్టించుకోరు. మీ పనేదో మాది అది.
అంతే.
మరి పాలిటిక్స్ కూడా పట్టించుకోవాలి కదా! మరి ఏం జరుగుతుందో ప్రజలకి ఏం చేస్
ఒక్కదాన్ని కుటుంబంలో ఏం పట్టించుకుంటా? అమ్మ, నాన్న, అత్త, మామ ఎవరు లేరు.
మరి ప పాలిటిక్స్ పట్టించుకోకపోతే మీ
ఒంటరి జీవితం గడుపుతున్నా. పిల్లల్ని సాదటమే నాకు పెద్ద ఫైజ్ ఆహ్, ఏంటి ఫైనల్. దానికే ఒక పెద్ద ఫజిల్‌లాగుంది నాకు.
అంటే మీ మీలాంటి మహిళలు పాలిటిక్స్ పట్టించుకొని పథకాలు ఏం వస్తున్నాయో తెలుసుకొని అయి అయి వస్తున్నాయో లేదో చూసుకోకపోతే
అవి చూసుకుంటుంటే పిల్లల్ని చదివించడం ఎలా? నేను కష్టం చేస్తేనే వాళ్ళని చదివించాలా.
అదంటారా? ఆ!
వచ్చే రాబడి ఎక్కడా లేదు. నేను టైలరింగ్ చేస్తేనే నాకు డబ్బులు.
అంటే ఎవరి కష్టం ఆళ్ళే పడాలంటారా?
పడాలా.
ఈ కా రా సినిమా హ్మ్.
కష్టపడదు ఎక్కడికి పోదు.
సినిమాలు, రాజకీయాల కంటే కూడా మా ఎవరి జీవితాలు
మన కష్టార్జితమే మనకు ఉపయోగపడుద్ది. ఈ రోజుకైనా, రేపటికైనా, ఎప్పటికైనా.
హ్మ్.
అది మన దగ్గర నుంచి ఎవరు తీసుకునేది కాదు కదా అది.
అంటే ఆహ్, కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ కూడా కావాలి కదా! మనిషి మనుషులు.
ఎంటర్‌టైన్‌మెంట్ అంటే ఎప్పుడైనా ఒకసారి ఎళ్తా.
ఆ!
లేదంటే టీవీయే ఎక్కువ నా పొద్దున్నుంచి సాయంత్రం దాకా. సీరియల్స్ బాగా చూస్తా.
సీరియల్స్ బాగా చూస్తారు. పోనీ ఈ సంవత్సరమైనా 'గేమ్ చేంజరు', 'డాకు మహారాజ్' సంక్రాంతికి వస్తున్నాం' మూడు సినిమాలొస్తున్నాయి. పోనీ ఒక ఏదో సినిమా అవునా?
మా అబ్బాయి ఎళ్ళమంటాడు. నేనే ఎళ్ళను.
ఈ మూడు సినిమాల్లో ఎళ్ళాలనిపిస్తే మీరు ఏ సినిమాకెళ్తారు?
పుష్ప అదే 'పుష్ప' చూద్దాం అనుకుంటున్నా గానీ చూడలే.
'పుష్ప' కూడా చూడలేదు మీరింకా అయితే. చూడలేదు. పోనీ హ్మ్.
మా ఫ్రెండ్స్ అందరూ ఎళ్లారు. నేనొక్కదాన్నే ఎళ్ళలే.
అవునా?
రావే అన్నారు గానీ నేను రానన్నా.
హ్మ్. సో, 'పుష్ప'కెళ్తారయితే తొందరలో.
ఏమో తెలీదు. ఎళ్ళొచ్చు.
తెలీదు. ఎళ్ళొచ్చు. ఓకే అండి. Thanks అండి.
కానీ కొంచెం ఫ్రీగా, కొంచెం ప్రశాంతంగా.
హ్మ్. హ్మ్.
ఇంకా నాలుగు రోజులు పోతే టీవీలో ఎలాగో వస్తది.
ఓ పండక్కైనా ఏ సినిమాకైనా ఎళ్ళాలనుకుంటారా?
టెన్షన్ ఉండదు. కుటుంబంతో ఎళ్ళాలనుకుంటున్నా.
ఏ సినిమాకెళ్ళాలనుకుంటారు?
ఒక్కదాన్నయితే కాదు.
'గేమ్ చేంజరా', ప పుష్ ఆహ్, 'పుష్ప' 'పుష్పనేనా'?
పుష్పనే. హ్మ్.
సంక్రాంతికి వస్తున్నాం కామెడీ సినిమా ఒకటొస్తుంది వెంకటేష్ గారిది.
ఏమో సినిమాల గురించి పెద్ద చూడను కాబట్టి వాటి గురించి తెలీదు. పుష్పకైతే ఎళ్ళాలా. పండగ టైంలో కొంచెం ఒకరోజు ముందు గాని అంతే.
ఓకే అండి. Thanks అండి.